ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎలా అయితే 24/7 అంటే ఇప్పుడు అంటే 365 రోజులు కూడా ఎలా అయితే మీ పార్ట్నర్కి గురించి ఆలోచిస్తున్నారో మీ పార్ట్నర్ కూడా మీ గురించి అలానే ఆలోచిస్తున్నారా? అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు, అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు మీ గురించి అనేది మనము రీడింగ్ అనేది తీద్దాము. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరస్కానికి సంబంధించిన కానీ ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కనుక జాతకం పరంగా తప్పకుండా పైన స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే yantras అండ్ అరోమా oils అనేవి ఉన్నాయి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. సో అలాగే ఫ్రీ రీడింగ్, ఎవరికైతే ఫ్రీ రీడింగ్ కావాలనుకుంటున్నారో జాబ్ పరంగా, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్గా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే, రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలమని అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో తప్పకుండా మెసేజ్ చూసిన తర్వాత నేను రీడింగ్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు ఎలా అయితే 24/7 ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచనలతోనే ఎలా అయితే ఉన్నారో, మర్చిపోలేకుండా ఏం చేస్తున్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళ ఆలోచనలు మీ మైండ్లోంచి ఎలా అయితే వెళ్ళట్లేదు, వాళ్ళ ఆలోచనలతోనే మీరు టైం అనేది గడిచిపోతుందో, మీ పార్ట్నర్ కూడా అలానే ఉన్నారా? 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారా? అసలు ఆలోచిస్తున్నారా? 24లో 7% అన్నా ఆలోచిస్తున్నారా? చూద్దాం దీనికి సంబంధించిన రీడింగ్ అనేది. సో ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ మనం ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో, కనెక్ట్ అయితే 60 to 70% అనేది వాళ్ళ రీడింగ్లో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి వస్తాయి కనుక ఆ రీడింగ్ మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఎవరి పర్సనల్ రీడింగ్స్ తీయట్లేదు కాబట్టి. అండ్ షఫ్లింగ్ చేసేటప్పుడు తప్పకుండా మీ నేమ్ ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్ అనేది, date of birth ఉంటే date of birth, అలాగే టైమ్ ఆఫ్ బర్త్ ఉంటే టైమ్ ఆఫ్ బర్త్, అలాగే సర్ నేమ్స్, ఇంటి పేర్లు ఉంటే కనుక తప్పకుండా ఇంటి పేర్లు అనేవి తీసుకోండి. తీసుకొని మీ గురించి అండ్ మీ పార్ట్నర్ గురించి పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోకుండా న్యూట్రల్గా ఉండండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు మీ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తున్నట్టే మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారా? అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి పొజిషన్లో ఉన్నారు చూద్దాం. మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా అని. Seven of Pentacles, Four of Cups, Five of Pentacles, Ten of Wands, Nine of Wands, Four of Pentacles, the Fool, Hanged Man, Seven of Swords, Five of Swords, Nine of Pentacles, Three of Swords, Nine of Swords, Ten of Pentacles, Knight of Wands, the Moon, Nine of Cups, the Star, Eight of Pentacles. So మీరు ఎలా అయితే 24/7 ఎలా అయితే మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలు కానివ్వండి, మీ పార్ట్నర్కి సంబంధించిన విషయాల్లో నుంచి ఆ మెమరీస్లో నుంచి బయటకి ఎలా రాలేక ఉన్నారో, ఆలోచిస్తున్నారో, మీ పార్ట్నర్ కూడా అలానే ఆలోచిస్తున్నారా అంటే మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ మీ గురించి అసలు ఆలోచించడమే ఆలోచించడం లేదు. ఎందుకంటే వాళ్ళు అసలు వద్దనుకుని కావాలని వెళ్ళిపోయారు మీ లైఫ్లో నుంచి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకున్న మెయిన్ ఏదైతే ఉన్నాయో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వల్ల వీళ్ళు కావాలనే ఇంకొక థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళిపోయారు. ఈ financial problems, health related issues వల్ల. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లోకి వచ్చేసారంటే జీరోకి వెళ్ళిపోయారు. జీరోకి వెళ్ళిపోవడం వలన ఇప్పుడు ఈ జీరోలో నుంచి పైకి అప్ రావాలంటే, ఒక స్టెప్ పైకి రావాలంటే కంపల్సరీ మనకి ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అనేది ఉండాలి అన్న విధంగా ఆలోచించుకుని, ఫ్యామిలీ పరంగా ఆలోచించుకుని, అన్ని రకాలుగా ఆలోచించుకుని వాళ్ళు ఏదైతే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో నుంచి బయటపడాలని అనుకుంటున్నారో ఒక సోర్స్ అనేది చూసుకున్నారు. ఆ సోర్స్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళే. థర్డ్ పార్టీ కోసము వీళ్ళు చెప్పేవి ఒక మాట ఉంటుంది, చేసేది ఒక పనులు ఉంటాయి. అంటే తప్పకుండా ఏంటంటే మీ పార్ట్నరు ఈ థర్డ్ పార్టీ రిలేషన్లోకి వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ జీరోలో నుంచి ఎట్లయినా మళ్ళీ అత్యాశ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. చెప్పేది ఒకటి, వీళ్ళవి అన్నీ కూడా ఎట్లుంటాయి అంటే వీళ్ళ అన్నీ ఎలా ఉంటాయి అంటే చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఇంకొకటి ఉంటుంది. మాటల్లో కోటలు దాటుతాయి అని స్టార్ట్ చేసేటప్పటికి అసలు కోట కాదు కదా, గేటు కూడా దాటదు అనమాట. అట్లా ఉంటాయి అన్నమాట వీళ్ళ బిహేవియర్ అండ్ మెంటాలిటీ అనేది. ఓన్లీ ప్లానింగే, నో ఎగ్జిక్యూషన్. ప్లానింగ్ మాత్రం చేస్తారు ప్రతిదానికి మాత్రం, కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి మాత్రము భయపడుతూ ఉంటారు. మెంటాలిటీ ఎప్పుడు ఏంటంటే హై క్లాస్లో, హై లెవెల్లో ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. వీళ్ళ మెంటాలిటీ అనేది ఎప్పుడు హై లెవెల్లో ఉండాలి, హై క్లాస్లో ఉండాలి, మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, లగ్జరీ లైఫ్ కావాలి అని చెప్పి ఆలోచించుకునే పర్సనే వీళ్ళు. అలా అని చెప్పి కష్టపడకుండా రావాలని అనుకునే పర్సనా అంటే కష్టపడతారు, కానీ కష్టం ఎంతైతే పడతారో ఫెయిల్యూర్ని కూడా అంతే చూడడం వల్ల వీళ్ళు ఎప్పుడు కూడా ఏదనుకుంటారంటే లేదు వాళ్ళ లైఫ్ బాగుంది, వీళ్ళ లైఫ్ బాగుంది, మన లైఫే ఎందుకు ఇట్లా ఉందని చెప్పి వీళ్ళని వీళ్ళు డిసప్పాయింట్మెంట్ చేసుకుంటూ ఉంటారు ఎప్పుడూ కూడా. ఈవెన్ మీ రిలేషన్లో కూడా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. మీరు చాలా సపోర్ట్ అనేది ఇచ్చారు, మీరు చాలా కేరింగ్ అనేది చూపించారు. ఏ ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు, కానీ వాళ్ళకి ఆ సపోర్ట్ సరిపోలేదు. ఎందుకంటే వాళ్ళ లెవెల్ అంతా కూడా హై లెవెల్లో ఉందన్నమాట. వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా హై క్లాస్లో ఉంటాయి అన్నమాట. ఎప్పుడు లగ్జరీగా లైఫ్ ఉండాలి, సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే మనకు ఇంకో ప్రాబ్లం ఉండాలి, లోకి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా మన సేఫ్టీగా ఉండాలి అని చెప్పి ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వలన ఏదైతే ఉందో కొంతమంది అయితే ఏదైతే మీకు కమిట్మెంట్ ఇచ్చారో ఆ కమిట్మెంట్ అన్నిటిని వదిలేసుకుని ఫ్యామిలీ పరంగా, మనీ పరంగా కొంతమంది మ్యారేజెస్ చేసుకోవడం కానివ్వండి, కొంతమంది వేరే వాళ్ళతో రిలేషన్లోకి రావడం కానివ్వండి, ఇవన్నీ చేశారు వాళ్ళకున్న అప్పులతో సహా ఉండడం వల్ల. సో అలాంటప్పుడు మీ లైఫ్లోకి రావడం ఎందుకు? కానీ మీ లైఫ్లో స్టార్టింగ్లోనే కొన్ని కొన్ని ఇష్యూస్ అనేవి జరిగినాయి, మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడమో, లేకపోతే వాళ్ళు మీకు టైం ఇవ్వలేకపోవడమో, లేకపోతే మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడమో, ఏదో ఒకటి అయితే జరుగుతూ ఉంది. అప్పుడు మీరు ఈ రిలేషన్ వద్దని అనుకున్నారు, కానీ వాళ్ళు మేబీ మీరు అప్పుడే ఈ రిలేషన్ ఎండ్ చేసుకున్నట్టయితే ఇప్పుడు ఇంత పెయిన్ అనేది అనుభవించే వాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఏం ఆలోచించారంటే మిమ్మల్ని మీరు వాళ్ళని ఆ టైంలోనే బ్రేకప్ చెప్పేసి కొంచెం దూరంగా ఉన్నట్టయితే మీరు ఇప్పుడు ఈరోజు ఇంత పెయిన్ అనేది వాళ్ళకు సంబంధించిన మెమరీస్లో నుంచి బయటకు రావడానికి ఈజీ అయ్యేది. కానీ వాళ్ళు అలా వెళ్ళనివ్వలేదు. వాళ్ళ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడము, ఎమోషనల్గా బాధపడము మీరు చూడలేక, ఎందుకంటే మీరు తొందరగా కనెక్ట్ అయ్యే పర్సన్, తొందరగా ఈజీగా నమ్మేసే పర్సన్ కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఈజీగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీరు లేకపోతే ఉండలేమనో, మీరు లేకపోతే బతకలేమని ఇలా వాళ్ళని నాకు ఎవ్వరు లేరు మీరు తప్ప అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారన్నమాట. చెప్పాలంటే అది మోసమే. అప్పుడే మీరు ఏదైతే 1 or 2 times మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి బ్రేకప్ అయిపోయిందో అప్పుడే మీరు రిలేషన్ ఎండ్ చేసుకున్నట్టే ఇప్పుడు మీరు ఇంత పెయిన్ అనేది అనుభవించే వాళ్ళు కాదు. 24/7 వాళ్ళు ఎందుకు ఇలా చేశారు, అసలు కనీసం చెప్పని కూడా చెప్పలేదు, ఇలాంటి సిచ్యువేషన్ నన్ను వదిలేసి వెళ్ళిపోయారని మీరు బాధపడుతూ ఉండేవాళ్ళు కూడా కాదు. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి మీరు అంత ఇంపార్టెంట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు చూపించిన దానికి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే చూపించారు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే వాళ్ళ ఎమోషనల్ బ్లాక్మెయిల్ వలన మీరు చాలా పెయిన్ అనేది అనుభవించారు. దానివల్ల చాలా ఎడిక్ట్ అయిపోయారు కూడా వాళ్ళకి. వాళ్ళని మీరు అంత ఇష్టపడ్డారు, అంత నమ్మారు మీరు, వీళ్ళు లైఫ్ లాంగ్ మీతో ఉంటారు అన్న ఉద్దేశంతో. మీరు ఎప్పుడైనా గొడవపడి వెళ్ళిపోయినా కూడా బతిలాడుకునే వాళ్ళు అనవసరంగా ఈ రిలేషన్ని బతిలాడుకుని ఏదో ఒకటి తప్పు చేస్తానే ఉండేవాళ్ళు. అది తప్పుని మళ్ళీ బతిలాడుకుని సర్దిద్దుకుంటూ ఉండేవాళ్ళు, మళ్ళీ తప్పు చేస్తూ ఉన్నా మళ్ళీ సర్దించుకుంటూ ఉంటారు. అలానే మిమ్మల్ని పట్టుకోకుండా వదలకుండా ఉన్న పర్సన్ ఇప్పుడు పర్మనెంట్గా వదిలేసి వెళ్ళిపోయారంటే రీజన్ ఏంటంటే వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్కి, వాళ్ళ ఫ్యామిలీ పరంగా చూసుకుని మాత్రమే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది లగ్జరీ లైఫ్, సెటిల్మెంట్ కావాలి అని అందరితో కూడా ఏదో ఒక వాళ్ళే గొప్ప అని అనిపించుకునే విధంగా ఉండాలి. ఎప్పుడు వాళ్ళు కంపేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకునే పర్సన్. దానివల్ల మాత్రమే వాళ్ళు మిమ్మల్ని దూరంగా ఉంచి వాళ్ళ లైఫ్లో వాళ్ళ థర్డ్ పార్టీ కానివ్వండి, లేకపోతే వేరే పర్సన్స్తో కానివ్వండి, ఎంగేజ్మెంట్ అవ్వడము, మ్యారేజ్ అవ్వడము, లేకపోతే వేరే రిలేషన్లోకి వెళ్ళిపోవడము, ఇలాంటి వాటి వల్ల మిమ్మల్ని వదిలిపెట్టేసి వేరే వాళ్ళతో కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇవన్నీ చేసుకున్నారనమాట. ఎందుకంటే మేబీ వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం బాగున్నారు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలనుకున్నారు వీళ్ళు. సో దానివల్ల వెళ్ళిపోయారు అంతే. అట్లీస్ట్ వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు, అట్లీస్ట్ మీకు చెప్పి వెళ్ళొచ్చు కదా, ఏదైనా ఉంటే చెప్పి వెళ్ళొచ్చు కదా అంటే వాళ్ళకి వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి మొహం చెల్లడం లేదనమాట. వాళ్ళు అన్ని రకాలుగా తప్పులు చేశారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది మేము కరెక్ట్గా ఉన్నాము, నేను కరెక్ట్ చేశానని. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఎంత వద్దనుకుంటున్నా మేము వెంటపడి మరీ మీరే కావాలని చెప్పి వచ్చిన పర్సన్ ఈరోజు అసలు ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు.
అంటే ఆ తప్పు వాళ్ళదే కదా. సో ఎక్కడ వాళ్ళని బ్లేమ్ చేస్తారు అన్న విధంగా మీరు ఇంకా చెప్పాలంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన హెల్ప్కి వాళ్ళకి ఎప్పుడు కూడా అది గుర్తుగా ఉంచుకోవాల్సింది పోయి, ఏదైనా ఉంటే చెప్పాల్సింది పోయి ఇలా అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేయడము ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ స్వార్థానికి మాత్రమే. మీరు మాత్రం వాళ్ళు ఎందుకు ఇలా చేశారు, కనీసం చెప్పి వెళ్ళొచ్చు కదా. వాళ్ళకి సంబంధించిన మెమరీస్లో నుండి బయటకు రావడానికి మీకు ప్రాబ్లం అవుతా ఉంది. స్టార్టింగ్లో చెప్పినప్పుడు, బ్రేకప్ అయిపోయినప్పుడే చెప్పినడితే మీకు ఇంత పెయిన్ అనేది డే అండ్ నైట్ నిద్రపోకుండా ఆలోచించుకుంటూ ఎందుకు ఇలా అయిందని చెప్పి మీరు ఆలోచించుకుంటూ ఉండేవాళ్ళు కాదు. మళ్ళీ వస్తారన్న ఉద్దేశంతో ఉన్నారు. కానీ వాళ్ళకి వచ్చే ఉద్దేశం ఉందా అంటే తప్పకుండా వస్తారు. ఎందుకంటే కర్మ అనేది ఎప్పటికీ రిటర్న్ అనేది వస్తుంది కాబట్టి వాళ్ళకి. సో తప్పకుండా మళ్ళీ వస్తారు వాళ్ళు. ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్లో ఏదో ఒక రోజు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే మీకు ఏదైతే పెయిన్ అనేది ఇచ్చారో, మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎప్పుడు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ కేరింగ్ చూపిస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు ప్రతి చిన్న విషయంలో కూడా మీరు జాగ్రత్తలు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు అన్నీ విన్నట్టే ఉన్నారు తప్ప అది ఏది కూడా ఫాలో అవ్వలేదు. అనవసరంగా మీ ఎనర్జీస్ అన్నిటిని కూడా మీరు చాలాసార్లు వేస్ట్ చేసుకున్నారు, ఫైనాన్షియల్గా కూడా లాస్ అయ్యారు. సో ఏదో ఒక రూపంలో మీరు వాళ్ళకి ఇచ్చిన కర్మ అనేది తప్పకుండా వాళ్ళకి మీకు ఇచ్చిన కర్మ అనేది తప్పకుండా వాళ్ళకి రిటర్న్ అనేది వస్తుంది. ప్రజెంట్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు అనుకుంటున్నారు వాళ్ళు. నేను సాక్రిఫైస్ చేశాను అన్న ఫీలింగ్లో ఉన్నారు. అది సాక్రిఫైస్ అనరు, దాన్ని మోసం అనే అంటారు. ఎందుకంటే ఒకళ్ళని చెప్పి నమ్మించి మోసం చేయడం అనేది అదంతా చిన్న విషయం అయితే కాదు. వెన్నుపోటు పొడిచినట్టే అన్నమాట. అంత ఆ విధంగా ఉండి మీరు చూపించిన కేరింగ్ కానీ ప్రేమ కానీ ఇవన్నీ కనిపించకుండా మోసం చేసి వెళ్ళిపోయారు అంటే అది సాక్రిఫై ఎట్లా అవుతుంది, త్యాగం ఎట్లా అవుతుంది? ఇది వాళ్ళ కోసం త్యాగం చేసాం, వీళ్ళ కోసం త్యాగం చేసామని అంటే మీకంటూ ఒక ఉంటుంది కదా, ఏదో ఒకటి చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే ఉంది కదా. తర్వాత ఎంత అనుకున్నా ఇప్పుడు ఈరోజు మీరు పడే పెయిన్ ఏదైతే ఉందో తప్పకుండా వాళ్ళు ఈరోజు అన్నీ ఉన్నాయి, నాకు హ్యాపీగా ఉన్నాను, లగ్జరీ లైఫ్ ఉంది, మంచి జాబ్ ఉంది, మంచిగా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఉన్నారు, ఇంకేంటి నాకు అని అనుకుంటున్నారు. కానీ వెయిట్ చేయండి, లైఫ్లో ఏది కూడా కర్మ అనేది రిటర్న్ అనేది వస్తుంది. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి మీ వాల్యూ కానివ్వండి, మీ చేసిన దానికి కర్మ అనుభవిస్తున్నామన్న విధంగా వాళ్ళ లైఫ్ మారడం అయితే జరుగుతుంది. సో అప్పుడు వాళ్ళు మీ దగ్గరికి తప్పకుండా వస్తారు. వచ్చి వాళ్ళు చెప్పే మాటలకి మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మీకు చేసిన మోసానికి వాళ్ళ కనీసము తిరిగి వచ్చిన వాళ్ళకి మీరు అడిగే క్వశ్చన్స్ కూడా ఆన్సర్ ఇవ్వడానికి వాళ్ళు రెడీగా లేరనమాట. ఎందుకంటే తప్పులు అన్ని రకాలుగా వాళ్ళవే ఉన్నాయి కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు, సరే ఏమైందిలే మూవ్ ఆన్ అయిపోతారులే, ఏమైంది చెప్పాలా ఏంది, మన లైఫ్ హ్యాపీగా ఉంటే చాలు, మనం బాగుంటే చాలు అన్న విధంగా వాళ్ళు ఆలోచించుకుని మనకు లగ్జరీ లైఫ్ ఉంది, చక్కగా హ్యాపీగా ఈరోజు సెటిల్ అయ్యే టైం వచ్చేసింది. సో ఏదో ఒక రీజన్ చెప్పొచ్చు, పేరెంట్స్ అనో వాళ్ళనో వీళ్ళనో ఏదో ఒకటి చెప్పేసి మన లైఫ్ని మనం సెటిల్ చేసేసుకుందాము, తర్వాత సంగతి తర్వాత. మీరు లేకుంటే బతకలేమని అన్న పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి కనీసం మీ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అట్లీస్ట్ చెప్పాలన్న ఉద్దేశం కూడా లేకుండా మీకు మిమ్మల్ని వర్డ్ చేసేసి కాలర్ మెసేజ్ చేయకుండా ఉన్నారు, బ్లాక్ చేసుకున్నారంటేనే అర్థమవుతుంది కదా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. వాళ్ళు ట్రూగా జెన్యున్గా ఇంకా ఉన్నారని మీరు నమ్ముతుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. కానీ తప్పకుండా వస్తారు, కర్మ రిటర్న్ అవుతుంది, తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. కానీ ఆ టైంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న దాని మీద మీ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో తప్పకుండా వాళ్ళు రియలైజ్ అయ్యి తొందరలోనే మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వాళ్ళు చేసిన మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో, ఓకే చెప్పి వెళ్తే అదొక వేరే విషయము, చెప్పకుండా అసలు ఏం చెప్పకుండా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసి వద్దన్నా కూడా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోయినా కూడా బతిమలాడుకుని మరి కాళ్ళు పట్టుకుని మరి మీ లైఫ్లోకి వచ్చి ఉంచి ఈరోజు అసలు ఎటు కాకుండా మిమ్మల్ని వదిలేసి ఇంకా సాక్రిఫైస్ చేశానన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారంటే వాళ్ళు చేసిన మోసానికి తప్పకుండా కర్మ అనేది అనుభవిస్తారు. ఆ కర్మ అనేది రిటర్న్ తప్పకుండా వస్తుంది. సో వాళ్ళంతట వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు, చూస్తూ ఉండండి. అండ్ ఆ టైంలో మీరు ఇచ్చి తీసుకోవాల్సిన యాక్షన్ అనేది గుడ్డిగా మళ్ళీ వాళ్ళని నమ్మేసి ఇచ్చేయడం కాదు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనేది కూడా ఫ్యూచర్లో మీకే తెలుస్తుంది. Memories, confusion, question, possessiveness, impatience, travel, milestone, isolation, crossroads, obsession, communication, fresh start, Final destination, spying, vibration. So ఒకప్పుడు ఎలా అనిపించేదంటే మీకు మీ పార్ట్నర్ విషయంలో మీ ఇద్దరి ఇష్టాయిష్టాలు కలిసినట్టుగా, అంటే మీరు ఏదైనా మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టకుండా ప్రతి విషయంలో మీకు కేరింగ్ చూపిస్తున్నట్టు, ఏదన్నా చెప్పినా కూడా మీరు అర్థం చేసుకుంటున్నారు వాళ్ళు అని, మిమ్మల్ని అంత తొందరగా హర్ట్ చేయలేదు అన్న విధంగా మీరు ఆలోచించాలి. మీ ఇద్దరి మధ్య వైబ్ అనేది ఉంది. ఇలాంటి పర్సన్ మీ లైఫ్లో రావడం మీ అదృష్టం అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ I will not explain myself, I know I am the right. కానీ ఎప్పుడూ కూడా మీరు వాళ్ళ తప్పుల్ని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, కానీ మళ్ళీ అది రిపీట్ చేస్తూనే ఉన్నారనమాట. అది మీకు దూరంగా ఉండడం కానివ్వండి, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ జరిగిన దాన్ని బట్టి కానివ్వండి. ప్రజెంట్ అయితే మీరు చాలా మీ పేషెన్సీ అంతా కూడా పోయింది, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకు ఏ నా లైఫ్లోకి వచ్చి ఓకే బ్రేకప్ అయినప్పుడన్నా నన్ను వదిలేయకుండా మళ్ళీ బతిలాడుకొని బెగ్గింగ్ చేసుకుని మరీ నా లైఫ్లో ఉండి ఈరోజు ఒంటరిగా వదిలేసేసేవారు అని మీరు చాలా బాధపడుతున్నారు. మీకు వాళ్ళ ఆలోచనలు అనేవి మీ మైండ్లో నుంచే పోవడం లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ లైఫ్లో అందరికన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, కేరింగ్ చూపించడము, వాళ్ళ కోసం మీరు ఎన్నో సాక్రిఫైస్ కూడా చేశారు. అవేమి కూడా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి గుర్తులేవు కూడా. ఆ విధంగా బాధపడ్డారు, ఏడ్చారనమాట. Let's go on a long drive to be lost with each other. అంటే మీరు ఎప్పుడూ కూడా అంటే మీ ఇద్దరి మధ్య కొన్ని మెమరీస్ ఉన్నాయి. ఆ మెమరీస్ కూడా ఎలాంటి మెమరీస్ అంటే లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, లేదా ఇద్దరు కలిసి ఎక్కడైనా ట్రావెలింగ్ చేయడం కానివ్వండి, bike riding or car riding, ఇలాంటివన్నీ ఉన్నాయి. అవి ఒక బెస్ట్ మూమెంట్ మీ లైఫ్లో, మీ ఇద్దరి లైఫ్లో. మీరు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు, చాలా చాలా మిస్ అవుతున్నారు. ఒకసారి వచ్చి మాట్లాడవచ్చు కదా, మాట్లాడి అసలు ఎందుకు ఇలా చేశారు అని చెప్పి వాళ్ళని మీరు అడగాలని ఉందన్నమాట. I love you so much, why did you break my heart. మీరు వాళ్ళని అడగాలనుకుంటున్నారు. వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ వస్తే కనుక, నిన్ను ఇంత ప్రేమించానే, ఇంత ఇష్టపడ్డానే, ఇంత లవ్ చేశానే, ఎందుకు నన్ను మోసం చేశావు, ఎందుకు నన్ను ఇంత పెయిన్ అనేది, బాధ అనేది ఇచ్చావు, ఏదైనా ఉంటే చెప్పినడితే ఓకే, నీ సేఫ్టీ నీ హ్యాపీనెస్ నువ్వు చూసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు, మరి నాకు చెప్పి వెళ్ళొచ్చు కదా, చెప్పకుండా ఇలా ఎందుకు మోసం చేయడము, అంటే అవసరాన్ని వచ్చినప్పుడు ఉండడము, అవసరం తీరిపోయినాక వెళ్ళిపోవడము అంతా నీ ఇష్టమేనా, అంటే ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా కూడా నీకు అనవసరమా, ఇలాంటివన్నీ మీరు అడగాలన్న ఉద్దేశం అయితే ఉన్నారు. ఆ పెయిన్లో నుంచి వచ్చిన బాధ అనేది మీకు ఆ విధంగా ఉందన్నమాట.
Possessiveness, yes I am the selfiest, I can't tolerate your absence. And వాళ్ళు మీ దగ్గర ఎప్పుడూ కూడా ఒక లేని ప్రేమ అనేది చూపిస్తూ వచ్చారు. అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాళ్ళకంటూ ఎవరో ఒకళ్ళు కావాలి సపోర్ట్. మేబీ వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం కానీ, ఎవరి సపోర్ట్ లేకపోవడం వల్ల ఆ టైంలో మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏమనిపించిందంటే, సో మనకి వీలున్నన్ని రోజులు వీళ్ళ సపోర్ట్ తీసుకుందాము, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే లవ్ పరంగా కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, మోరల్గా కానివ్వండి, వీళ్ళ సపోర్ట్ అనేది తీసుకుందాము. నాకు ఎవరు తోడు లేనప్పుడు వీళ్ళు తోడున్నారంటే సపోర్ట్ అవసరమే కదా అన్న ఫీలింగ్లో ఉన్నారు. అంతేకాని నా కోసం ఇంత చేశారే, వీళ్ళకి నేను ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు కదా, ఏదైనా ఉంటే నేను చెప్పినట్టు అట్లీస్ట్ వాళ్ళు అర్థం చేసుకుంటారు కదా అన్న ఆలోచనలో వీళ్ళు లేరు. ఎందుకంటే వీళ్ళ సెల్ఫిష్కి, వీళ్ళ స్వార్థానికి వీళ్ళు వెళ్ళిపోయారనమాట. మీరు మాత్రము ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ నాకు కల్పించారని మీరు బాధపడుతూనే ఉన్నారు. పాత మెసేజెస్ కానివ్వండి, పాత ఫొటోస్ కానివ్వండి, పాత ఇన్సిడెంట్స్ కానివ్వండి, అవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూనే కూర్చున్నారు. ఇంకా మీరు I am in dilemma whether it's yes or no. And వీళ్ళు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ పర్సన్ అనమాట. ఓకే వదిలేయమంటే ఇట్లా పట్టుకునే పర్సన్ కాదు, అట్లా వదిలేసే పర్సన్ కాదు. సిచ్యువేషన్ని బట్టి వీళ్ళు మౌల్డ్ అవుతూ ఉంటారు. ఎటు వీలుంటే అటు మారుతూ ఉంటారు అనమాట. అండ్ వీళ్ళు కొంచెం పిరికి వాళ్ళు కూడా. ఎంత పిరికి వాళ్ళు అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ముందు ఎస్కేప్ అయిపోయే పర్సనే తప్ప స్టాండ్ తీసుకుని నేనున్నా నీకోసం ఏమైనా చేస్తానని చెప్పే పర్సన్ అయితే కాదు. కానీ మాటల్లో ఎలా ఉంటుంది, పైకి పుల్లాగా మాట్లాడతారు కానీ లోన అంత పిల్లి అనమాట. ఏది చెప్పినా ఏది కూడా చేయరు. మీరు మీ దగ్గర మాత్రం చాలా మంచితనం అనేది నటిస్తూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. వాళ్ళ మంచితనం ఏమనిపించిందంటే, నాకు ముందు ఇంత కేరింగ్ చూపించుకున్నారు, ఇంత ప్రేమ చూపించారు, నేను లేకపోతే చచ్చిపోతాను, నేను లేకపోతే మాట్లాడకపోతే ఉండలేనన్నారు, నన్ను బతిలాడుకున్నారు, బెగ్గింగ్ చేసుకున్నారు. అలాంటి పర్సన్ కనీసం నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళ స్వార్థం చూసుకుని వెళ్ళిపోయారే, మూవ్ ఆన్ అయిపోయారే నా లైఫ్లో నుంచి అని మీరు చాలా బాధపడుతున్నారు. Isolation, leave me alone, I'm not interested. మీరు ఎన్నోసార్లు మీ ఇద్దరి మీద గొడవలు జరిగినప్పుడల్లా వద్దు ఇలాంటి రిలేషన్ వద్దు, నేను మూవ్ ఆన్ అయిపోవాలి అని ఎంత అనుకున్నా కూడా మిమ్మల్ని వెళ్ళనివ్వలేదు. బతిలాడుకుని వాళ్ళు ఏడ్చి మరీ వాళ్ళు ఇచ్చేసారు. మరి ఈరోజు మీకు ఆ కన్నీళ్ళు మిగిల్చారు. ఎప్పుడైతే ఒకప్పుడు మీ గురించి ఏడ్చిన పర్సనే ఇప్పుడు మీకే ఆ కన్నీళ్ళు మిగిల్చేసి వెళ్ళిపోయారు. You have to choose one, decide carefully. Maybe ఇప్పుడు వాళ్ళు క్రాస్ రోడ్లో, మేబీ అలాంటి వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ ఏర్పడి ఉండొచ్చు. క్రాస్ రోడ్లో ఉండి ఏ డైరెక్షన్ వెళ్ళాలి అనేది, మీకు దగ్గరికి రావడం కన్నా ఇంకొక డైరెక్షన్లో వెళ్ళడము, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం వల్ల వాళ్ళ లైఫ్ బెటర్గా ఉంటుందని చెప్పి వాళ్ళ లగ్జరీ లైఫ్కి వాళ్ళ గోల్స్కి రీచ్ అవుతారని వాళ్ళు అనుకుని ఉండొచ్చు. గోల్స్, లగ్జరీ లైఫ్ రీచ్ అవ్వాలని అనుకున్నప్పుడు ఇంకొకళ్ళ జీవితాల్లోకి వచ్చి ఆడుకునే రైట్స్ అయితే ఎవరికీ లేవు. కానీ ఈ పర్సన్ అయితే అలానే చేశారు. వాళ్ళ హ్యాపీనెస్కి మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, వాళ్ళ లవ్ని సాక్రిఫైస్ చేశారు అనుకుంటున్నారు, కానీ మీ జీవితాన్ని నాశనం చేశారు అంతే. Obsession personality in your life with you today and tomorrow and forever. And ఎప్పుడు కూడా మీరు ఎప్పుడైనా మాట్లాడకపోయినా, ఎప్పుడన్నా అంటే మాట్లాడకపోయినా, కోపం వచ్చి ఎప్పుడన్నా బ్లాక్ చేసుకున్న, బతిలాడుకోవడము, బెగ్గింగ్ చేసుకోవడము, వదిలేసి వెళ్ళొద్దని చెప్పి ఒక్కసారి మాట్లాడమని బతిలాడము, కాల్ చేయమని బతిలాడము, ఒక్కసారి మా వాయిస్ వినాలని అనుకున్నా అని రిక్వెస్ట్ చేసుకున్న పర్సన్ ఈరోజు అసలు కనీసము మిమ్మల్ని బ్లాక్ చేసేసుకుని ఎలాంటి వాటికి కూడా రెస్పాండ్ అవ్వని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి అవసరము, ఈ రోజు ఆ అవసరం లేదు మీతో. సో అవసరాన్ని బట్టి మారే వాళ్ళకి ఆ దేవుడే బుద్ధి అనేది చెప్తాడు. మీరైతే వెయిట్ చేయండి అంతే, కర్మ ఎవరిని వదలదు, అది ఈ రోజు కాకపోయినా రేపైనా. I love your voice, I can't talk with you day and night. And మీతో ఎక్కువగా కూడా కాల్స్ మాట్లాడడము, కమ్యూనికేట్ అవ్వడము, చాటింగ్లో కానివ్వండి, మెసేజ్లో కానీ ఎప్పుడు కూడా కమ్యూనికేట్ అయ్యే చాలు. కానీ ఇప్పుడు ప్రజెంట్ కనీసం ఒకప్పుడు కాల్ మాట్లాడకపోతే ఉండలేనన్న పర్సను, కనీసం మెసేజ్ చెప్పితే ఉండలేనన్న పర్సన్ ఇప్పుడు వాళ్ళే బ్లాక్ చేసుకున్నారు. Fresh start, I am in love with you, will be maybe. కానీ ఫ్రెష్ స్టార్ట్ అనేది మీతో లేదు, కాకపోతే మీతో లేదు, ఆల్రెడీ వేరే పర్సన్తో ఫ్రెష్గా స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేసి వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వడము, వాళ్ళతో ఎంగేజ్మెంట్ చేసుకోవడము, లేకపోతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, లేకపోతే రిలేషన్లో ఉండడము, ఇలా చేసుకున్నారు. ఎందుకంటే మీతో చూపించిందంతా ఫేక్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా వాళ్ళు మారే పర్సన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం స్పై చేస్తున్నారు. ఎందుకంటే మీరేమైనా వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తారేమో, వాళ్ళకి ఏదైనా వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేస్తారేమో అన్న విధంగా అన్ని బ్లాక్ చేసేసుకుని వాళ్ళు మాత్రం స్పైయింగ్ చేస్తున్నారు. Final destination, there is no one before and after, you are the only one. And ఏం చెప్పారంటే పాస్ట్లో మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఇంకెవరు బెస్ట్ పర్సన్ కాదు అన్న విధంగా వాళ్ళు మాటలు అనేది మాట్లాడడం అయితే జరిగింది. సో బెస్ట్ పర్సన్ కాబట్టే కదా మధ్యలో వదిలేసి ముంచేసి వెళ్ళింది. So spying, collecting information about you and మీ గురించి, ఓకే మేబీ ఏదైనా ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చేమో, వీళ్ళ నుండి సేఫ్గా ఉండాలి, వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలని మాత్రం ఆతృత మాత్రం ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో స్పయింగ్ అనేది. సో మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ మీ గురించి ఆలోచించేంత ఓపిక లేదు, తనకి టైము లేదు. ఎంజాయ్ చేస్తూ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీతో వాళ్ళ లైఫ్ లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ లగ్జరీ లైఫ్ ఎంజాయ్మెంట్ అనేది అది ఎన్ని రోజులు ఉంటుందా అనేది మనకి ఫ్యూచర్లోనే తెలుస్తుంది. తప్పకుండా మీరైతే 24/7 వాళ్ళ గురించి ఎందుకు ఇలా చేశారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎందుకు ఏంది ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడిందని చెప్పి మీరైతే బాధపడుతూనే ఉన్నారు. ప్రజెంట్ చేసిన బట్టి అయితే ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ తిరిగి రావాలన్న ఉద్దేశం అయితే లేదు. బట్ వాళ్ళు వాళ్ళ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారు. కాకపోతే స్పైయింగ్ అయితే చేసుకుంటున్నారు మిమ్మల్ని మాత్రము. ఇవాళ కాకపోతే రేపైనా కూడా మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. వాళ్ళ సిచ్యువేషన్ ఎప్పుడు మన లైఫ్ అనేది ఎప్పుడు హ్యాపీ డేసే ఉండవు కదా, సాడ్ డేస్ కూడా వస్తాయి కదా. సో సాడ్ డేస్ వచ్చినప్పుడు అప్పుడు ఎవరు గతి ఉంటారు కదా, అప్పుడు మీరే గతి అవుతారు. సో తప్పకుండా అప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. కానీ అప్పుడు మీరు తీసుకున్న డెసిషన్ బట్టి మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, ఇలాంటి వాళ్ళ కోసం మీరు, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళ కోసం మీరు ఇంత ఇంకా వెయిట్ చేస్తారా? 24/7 మీ లైఫ్ అనేది సాక్రిఫైస్ చేసుకుంటా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటూ వీళ్ళ గురించి ఆలోచించుకుని మీ లైఫ్లో స్ట్రక్ అయిపోతారా, లేకపోతే మూవ్ ఆన్ అవుతారా అనేది మాత్రం మీ చేతుల్లోనే ఉంది. సో మీ పార్ట్నర్ ఆల్రెడీ మీరు ఇక్కడ వాళ్ళ కోసం ఎంత పెయిన్ అనిపిస్తున్నారు, అక్కడ వాళ్ళు ఇంకోళ్ళు హ్యాపీగా ఉంచడంలో అంత బిజీ అయిపోయారు. సో ఇదన్నమాట నా వీడియో. సో ఎవరికైతే నా వీడియో నచ్చుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.